ఏయ్ బంద్ చేయరా. చిన్న లాగి మా నువ్వు పైపు గుంజుకో, కొద్దిగా గుంజు, లేపు. ఆగు, ఆగరే, ఆగరా. నువ్వు ఆ పై లేపు,
గుంజు పైపు గుంజు.
పైపు గుంజు.
ఈ కొత్త పట్టుకొని పోతూనే ఉండు ముందడికి.
ఒక్క నిమిషం ఇట్రా. నువ్వు కొద్దిగా గుంజు, ఇక నువ్వు ఇట్రా.
హలో?
ఎటు పో నువ్వు, నేను చెప్తా. గుంజుకోరా, పోనీ పోనీ. నువ్వు నువ్వు పైపు గుంజు, ఆగరా రే, ఆగరా, నువ్వు ఆగరా. నువ్వు పైపు గుంజుకోపా, ఆ సక్క వెళ్ళిపో. కొద్దిగా గుంజుకో, కొద్దిగా గుంజుకో ఇంకా. నువ్వు పోనీరా. ట్రాక్ ట్రాక్టర్ పోనీ. ఆగరా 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 ఆగరా. గుంజు గుంజు, ట్రాక్టర్ పోనీ పోనీ పోనీ. పైపు వస్తలే. పోనీ పోనీ. మోటార్ బైక్ వచ్చింది, పోనీ. చిన్నగా పోనీ, చిన్నగా ఆగు. పోనీ పోనీ. అలా శుభ ఉంది, శుభ. పోనీ పోనీ. పోనీ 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 పోనీ. ఆబో. ఏయ్, కొద్ది కొద్ది టైట్ పట్టు, కొద్ది టైట్ పట్టు.
ఆపు ఆపు, బండి ఆపు, బండి బండి ఆపు. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంతకుముందు మనం ఆడ మా స్టార్టర్ దగ్గర మోటార్ సిరీస్ అయితే చెక్ చేసినాం, ఎల్లో ఫేస్ లేదు. ఎందుకంటే మోటార్ ఓపెన్ వేరే మోటార్ బాయిల్ ఉంది కాబట్టి మనకు సిరీస్ అనేది తెలియదు. అయితే ఇప్పుడు ఏం చేసినామంటే ట్రాక్టర్తో అయితే మోటార్ బయటికి లాగినా. ఇప్పుడు మనం కేబుల్ వైర్ అయితే కేబుల్ వైర్ మొత్తం అక్కడ భూమిలో పడి ఉంది. అయితే మనం భూమిలో మనం అంతా తోమాలంటే టైం పడుతుందని మనం మోటార్ అయితే లాగినాం. ఇప్పుడు కేబుల్ వైర్ కట్ చేసి మనం లోపల మోటార్ సిరీస్ ఉందా లేదా మరోసారి మనం చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. మోటార్ కాలిపోయిందా మళ్ళీ ఏమైంది అని తెలుస్తుంది. అయితే వాస్తవానికి ఈ మోటార్ ఒక మనం ఒక ఫిఫ్టీన్ డేస్ కింద మోటార్ అయితే పీకినాం. ఆ రోజు ఏమైంది, టచ్ ప్లేట్ పోయింది, బుషులు పోయినాయి. ఆ రోజు ఆ రెండు రిపేర్ చేసి మళ్ళీ దించినాం. ఇప్పుడు వైండింగ్ అయితే ప్రాబ్లం అవ్వబడుతుంది. ఒకసారి ఇక పైకి లాగినాం కాబట్టి ఒకసారి చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. ఎందుకంటే పైన మనకు ఎల్లో ఫేస్ చూపించలేదు సిరీస్ టెస్ట్ ల్యాంప్ తోటి. ఇక బావిలో లోపల ఉంది కాబట్టి మనకు సిరీస్ అనేది తెలియలేదు. ఇప్పుడు బయటికి లాగినాం కదా, బార్ షాట్ అనేది తెలుస్తుంది. ప్లస్ మళ్ళీ సిరీస్ ఉందో లేదో తెలుసు. ఇప్పుడు మనం ఇంతకుముందు మనకు లేనిది ఎల్లో ఫేస్ లేదు. ఒకసారి మనం బ్లూ అండ్ రెడ్ పెట్టిన సిరీస్ లైట్ వస్తుంది. చూడండి friends, blue and red series వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఎల్లో అయితే రావట్లేదు. ఎల్లో రావట్లేదు అంటే మోటార్ హండ్రెడ్ పర్సెంట్ పోయినట్లు లెక్కే. మళ్ళీ బాడీకి పెడుతున్నా, బాడీకి లైట్గా వస్తుంది. బాడీకి లైట్గా వస్తున్నప్పుడు ఖచ్చితంగా మోటార్ పోయినట్లు లెక్క. ఇగో లైట్గా వస్తుంది, తీసిన లైట్ రావట్లేదు, పెట్టినా వస్తుంది. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మోటార్ అయితే మొత్తం బయటికి తీసేసి వెల్డింగ్ చేసుకుంటే మోటార్ సాల్ట్ అయితే అయిపోతుంది. మోటార్ అయితే మొత్తం బయటేద్దాం. పట్టే ఇది బాగా ఒకటి కానీ కేబుల్ ఒకటి వాడు వాడు మన ఇద్దరు వాడు చెప్తా అట్టు పట్టుకో,
గిడబట్టు గిడబట్టు
ఇది పట్టుకో. అయ్యో పది రూపాయలు రెండు అట్లాగో
గి దగ్గరికి రా.
ఇటురామ్మా దగ్గర ఇటు ఇటు
నువ్వేనే
ఇటురావే, అదులు పెట్టు,
వైరు పడతాడు.
పడకు, ఇక గిక్క పట్టుకో. లేపు, రైట్, చిన్నది సుగుంది. రైట్, పదిహేను పనులు ఉన్నాయి. ఈ రావే పద్దెనిమిది పంతొమ్మిది బండి ఉన్నాయి.
పద్దెనిమిది పంతొమ్మిది పానాలలో నేను తెస్తావు.
ఇప్పేసి ఆన కింద ఇక ఆన కింద ఇక మొత్తం కూడా
మళ్ళీ.
ఉంటుంది ఉంటుంది
దాని మీద ఉంటుంది ఇది.
ఉంటుంది.
మరి పైపు మీద పైపు మీద వస్తుందా?
పైప్ ఎక్కడిది? పైప్ ఏం రా, పైప్ కింద పైప్ సీటాలు ఉండే
పైప్ దూరం అన్నాడు.
పైప్ బాగా కానీ ఇంకా ఉంటుంది ఇక. అవి ట్యూబ్ వాళ్ళు దాంట్లో దానికింద ఉంది. నువ్వు లేని మోటార్ నిలబడు, ఆ రంధ్రాలకి వెళ్ళి తీరా టైర్ని. మూలలు మూలలు జాగ్రత్త. ఏం లేదు, చింపుతాయి ఇక, రక్తాలు వెళ్తాయి. ఫ్రెండ్స్ ఇప్పుడు మొత్తం టైర్ని అయితే మేము మూలలతో మొత్తం లాక్ చేసినాం. ఈ విధంగా ఉన్న లాక్లు మూలలతో కొట్టేసి మోటార్కి బైండింగ్ కొట్టేసి లాక్ చేసినాం. కేవలం ఏం పడకు ఒలిపడిగా లేపు
లోపలికి కట్టు పెడితే ఎట్లా
ఇటువరకు కొద్దిగా వెనక కొద్దిగా రైట్. ఇంకా ఇంకా టాప్ని మొత్తం కట్టే ఉందిగా. పోనీ చిన్న పోనీ, ఏమైనా పడతా చూద్దాం. తాడు లేదుగా తడమంటే
అర్థం కదా దానికి.
చూసుకుంటూ పోనీ, మోటార్ కింద పడగాలి. మొత్తానికి మోటార్ అయితే ఉడబీకేసి ఇంటికి సాగదోలుతున్నాం. ఇక వేడింగ్ చేసి మళ్ళీ తీసుకురావాలి.